శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి సూక్తి తెలుసుకుందాం. సాయిరామ్. వస్తువాహనాలు, ధనధాన్యాలు, పేరు ప్రతిష్టలు అన్నీ కూడా అశాంతిని కలుగజేస్తాయి. అవి అనిత్యములు కాబట్టి అసత్యములు. కనపడేదంతా అసత్యము, కనపడనిదే నిజము. ఈ జన్మములో జరిగేదే అంతా కూడా పూర్వజన్మల యొక్క కర్మఫలమే. అకర్మ కనపడదు, అయినను అదే ఇప్పుడు నివసిస్తున్న ఇంటి యొక్క పునాది. విచారణ చేస్తే ఇది తెలుస్తుంది. ఒక భవనంలో ఒక పెద్ద అద్దం ఉన్నది. దాన్ని బయటకు తీయాలంటే వాకిలి చాలా చిన్నది కాబట్టి కొంతమంది అద్దాన్ని ముక్కలు చేయాలి అన్నారు, కొంతమంది వాకిలు విరగొట్టాలి అన్నారు. అయితే ఆ అద్దము ఇంటి లోపలికి ఎలా చేరింది అని యోచించాలి. ఇల్లు కట్టుటకు ముందే దాని లోపల అది చేరిపోయింది. అట్లాగే ఈ జన్మమునకు వచ్చే ముందు కర్మఫలము దీని లోపల చేరిపోతుంది. బాహ్యముతో, ప్రకృతితో, ఇంద్రియ విషయాలతో ఏకీభవిస్తే బుద్ధి తక్కువ అని చెప్పాలి. నువ్వు నిజముగా ఎక్కడి నుండి వచ్చిన వాడవు కావు, ఎక్కడికో వెళ్ళివాడవు కావు. అదంతా భ్రమ తప్ప వేరేమీ లేదు. ఆత్మ స్వరూప కాలమందు ఆత్మ సర్వకాలములందు సర్వావస్థయందు నిశ్చలము, నిర్మలము. బాబా సాయిరామ్.